గుంటూరు అమృత హాస్పిటల్ నందు ఆదివారం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా డాక్టర్ ఉప్పుటూరి అంజిత్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అంజిత్ మాట్లాడారు. గుండెకు సంబంధించిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా సమయం గుండె జబ్బులు, గుండె స్ట్రోకు ఎక్కువగా వస్తున్నాయని, అవి రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మంచి ఆహారం తీసుకోవాలని, ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఉండాలని, గుండె స్ట్రోక్ వంశపారపర్యంగా కూడా వచ్చే అవకాశాలున్నాయని చెప్పారు. స్ట్రోక్ రాకుండా డాక్టర్ ని సంప్రదించాలని చెప్పారు. అంతేకాకుండా కిరణ్ తేజ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఉచిత యాంజియోగ్రామ్ చేయబడిందని చెప్పారు.
నమస్తే అండి, నా పేరు doctor Anjith Upputuri, cardiologist, Amrutha hospital and angio care centre, Guntur. ఈరోజు మనం 29 September World Heart Day celebrate చేసుకుంటున్నాం. ఈ year World Heart Day theme "Use heart for action". So మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మనం హార్ట్ని హార్ట్ అటాక్స్ నుంచి కాపాడుకోవాలి అనేది మెయిన్ ఉద్దేశం హార్ట్ డేలో. సో మనం ఈ మధ్య చూస్తున్నాం, యంగ్ పీపుల్ చాలామంది హార్ట్ అటాక్స్ చనిపోతున్నారు. సో ఇవన్నీ ప్రివెంట్ చేయటం ఎట్లా, ఇది రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడైనా హార్ట్ పెయిన్ ఆర్ గ్యాస్ లాంటి సిమ్టమ్స్ అట్లా వస్తే ఎలా మనం హార్ట్ అటాక్ ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. సో ఇవన్నీ మనం పేషెంట్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం ఈ వరల్డ్ హార్ట్ డే రోజు. సో అందరికీ ఎప్పుడన్నా గుండె నొప్పి కానీ, బరువు కానీ, గ్యాస్ట్రైటిస్ లాంటి సిమ్టమ్స్ కానీ వచ్చినప్పుడు అందరూ ఈసీజీ తీయించుకొని హార్ట్ ప్రాబ్లం ఏమీ లేదు అని నిర్ధారించుకోవాలి. యంగ్ పీపుల్లో కూడా, అంటే 20 నుంచి 40 సంవత్సరాల్లో కూడా, ఇంతకుముందు ఈ ఏజ్ గ్రూప్లో హార్ట్ అటాక్స్ వచ్చేవి కాదు. కానీ పోస్ట్ కోవిడ్, కోవిడ్ తర్వాత హార్ట్ అటాక్స్ బాగా తీవ్రంగా వస్తుంది ఈ ఏజ్ గ్రూప్లో కూడా. సో వీరు కూడా చాలా జాగ్రత్తగా ఎప్పుడైతే మనకి సిమ్టమ్ కనిపించిందో ఇమీడియట్గా కార్డియాలజిస్ట్ కానీ లోకల్ డాక్టర్ కానీ సంప్రదించి ఈసీజీ తీయించుకోవాల్సిందిగా మేము సలహా ఇస్తున్నాము. అది కాకుండా dietary habits, daily exercise, smoking, alcohol ఇవన్నీ జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని, హ్యాబిట్స్ అన్నీ మానేసి హెల్దీ లైఫ్ స్టైల్ అందరూ జీవించి హార్ట్ హెల్తీగా ఉంచుకోవడం మన బాధ్యత. సో అందరూ చాలా బాధ్యతగా హార్ట్ని కేర్ తీసుకోవాలని అందరికీ మేము సందేశం ఇస్తున్నాం ఈ వరల్డ్ హార్ట్ డే రోజు. వంశపారంపర్యంగా కూడా వస్తాయి. సో హార్ట్ జీన్ ఉంటుంది, ఏదైతే హార్ట్ అటాక్ జీన్ కూడా కొంతమంది ఫ్యామిలీస్లో వస్తూ ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీలో హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీగా చెకప్ చేయించుకుంటూ ఉండాలి.
సార్, రాకుండా కొన్ని జాగ్రత్తలు.
Okay, one most important thing ఏంటంటే 90% ఈ 20 to 40 year old పేషెంట్స్లో స్మోకింగ్ వల్ల వస్తుంది. So complete smoking and tobacco cessation is the most important thing. అదే most first important. Next, regular walking, exercise, daily activities, స్ట్రెస్, ఈ మధ్య స్ట్రెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ మన యంగ్స్టర్స్కి, వర్కింగ్ మన అందరికీ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ అటాక్స్ వస్తాయి. సో స్ట్రెస్ లేకుండా కంపల్సరీగా 8 అవర్స్ కరెక్ట్గా స్లీప్, ఎక్కువసేపు ఫోన్ చూసుకొని టైం అంతా నైట్ 12, 1 దాకా చాలామంది పడుకోవట్లేదు ఈ మధ్య. దీనివల్ల ఏంటంటే స్లీప్ డిప్రవేషన్ వల్ల కూడా స్ట్రెస్ ఎక్కువై హార్ట్ అటాక్స్ వస్తుంది. సో ఎన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి వస్తుంది.